కుర్మ సంఘం నాయకత్వంలో ఇప్పుడు నడుస్తున్న ఒక పెద్ద వివాదం గురించి ఈరోజు క్విక్గా ఒల్లుక్కేద్దాం. అసలు విషయం ఏంటంటే, ఒక కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడు ఎగ్గ మల్లేశంపై నేరుగా విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఎలక్షన్ టైంలో లీడర్షిప్ సైలెంట్గా ఉందనే కోపం కింద స్థాయిలో బాగా పెరిగిపోతోందని ఈ వీడియోతో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, మొదటి పాయింట్ ఏంటంటే నిర్లక్ష్యం. ఎన్నికల కోడుంది కదా, దాన్ని ఒక కారణంగా చూపి మల్లేశం గారు కమ్యూనిటీ హక్కుల కోసం పోరాడటం లేదనేది ప్రధాన ఆరోపణ. అంతేకాదు, పండగ చేసుకోండి, తినండి, తాగండి అని చెప్పి అసలు సమస్యల నుంచి దృష్టి మళ్లిస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ఇది కేవలం నిర్లక్ష్యమే కాదు, కుర్మ సమాజాన్ని వీక్ చేసే ప్లాన్ అని ఆయన గట్టిగా వాదిస్తున్నారు. ఇక రెండో విషయానికొస్తే హక్కుల అణచివేత. కేవలం కుర్మకులమే కాదు, గొర్రెల కాపర్లు, ఒగ్గు కథ కళాకారుల హక్కుల్ని కూడా నాయకత్వం అస్సలు పట్టించుకోవట్లేదని ఆయన ఆవేదన చెందుతున్నారు. ఇంత కీలకమైన విషయాలపై లీడర్షిప్ ఎందుకు సైలెంట్గా ఉందని ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇక చివరిగా తప్పుడు ప్రాధాన్యతలు. చూడండి, సర్పంచ్ ఎన్నికల్లో కుర్మ అభ్యర్థులకు ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదట. కానీ హైదరాబాద్లో విరాళాలు సేకరించడంపై మాత్రం ఫుల్ ఫోకస్ పెట్టారని విమర్శిస్తున్నారు. ఇదే కంటిన్యూ అయితే ఉత్తర తెలంగాణలో ఖచ్చితంగా ఒక ఉద్యమం వస్తుందని హెచ్చరించారు. మొత్తంగా చూస్తే ఈ ఆరోపణలు నాయకత్వంపై ఉన్న అసంతృప్తిని, క్షేత్రస్థాయిలో పెరుగుతున్న తిరుగుబాటు గళాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
ఎగ్గ మల్లేశం, జై కుర్మా, జై జై కుర్మా. ఎగ్గ.